Waste of topic.
హ్మ్.
నరకడము, చంపడము, హింస, మానవత్వ విలువలకు లేకుండా ప్రేరేపించే విధంగా ఉంటుంది.
Bible మీద మీరు క్లుప్తంగా Bible ఒక వన్ వర్డ్ ఆన్సర్ చెప్పాలంటే Bible గురించి అసలు ఏంటి మీ ఒపీనియన్ ఏంటి?
కొత్త నిబంధన గ్రంథం Bible మొత్తం చూడ ఈ సమాజానికైతే ప్రస్తుతానికి పనికిరాదు. ఒక్క వర్డ్‌లో చెప్పాలంటే.
భగవద్గీత? ఆ!
భగవద్గీతలో అనేది.
ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ తమ్ముడు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ సమాజానికి ఎందుకు పనికిరాదు ఈ Bible అని మాట్లాడుతున్నాడు. నేను కన్వర్ట్ క్రిస్టియన్, Bible చదివే నేను మారిపోయాను. వాస్తవానికి ఒక వ్యక్తిని నేను చంపాలి, కానీ దేవుని ఒక మాట నరహత్య చేయకూడదు అనే మాట నన్ను బ్రతికించింది. లేకపోతే నేను ఒక వ్యక్తిని చంపేది, నేను గంజాయి తాగేది, ఆషికు, గోవా, చాంపియన్, మందు, గుడుంబ, కళ్ళు, ఇష్టమున్నట్టు జల్సాలు, విచ్చలవిడ జీవితం నాది, చెడిపోయిన జీవితం నాది. ఈ Bible చదువుతుండగా, ప్రార్థన చేస్తుండగా దేవుడు నన్ను మార్చాడండి. ఎందుకు పనికిరాని పుస్తకం కాదు, జీవితమును మార్చే పుస్తకం ఇది. నువ్వు అన్నావు కదా, నువ్వు ఎన్నిసార్లు Bible చదవవంటే రెండు సార్లు అన్నావు. పాత నిబంధన, కొత్త నిబంధన. నీ నాలుగు సార్లు ఈ Bible చదివా, నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు Bible. నీకు రెండు సార్లు చదివితే ఎలాగో అర్థమైంది. ప్రపంచంలో కొన్ని కోట్ల మంది ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకొని వెంబడిస్తున్నవారు. వారికి తెలియదా? వారికంటే నువ్వు జ్ఞానవంతుడువా? అందులో కేరళ బ్రాహ్మణ్స్ యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకుడని విశ్వసించి ఈరోజు అనేకులు యేసు ప్రభును వెంబడిస్తున్నారు కేరళలో. నీకు తెలియదా ఈ విషయం? ఏదో కొద్దిగా Bible లో ఉన్న కొన్ని కొన్ని మాటలు తీసి తప్పుడుగా ప్రచారం చేయకు. ఒక ఒక మాటకు ముందు చదవాలి, వెనక చదవాలి, మధ్యలో వర్డ్స్ తీయకూడదు బయటికి. నువ్వు యూట్యూబ్ నమ్ముకున్నావు.